పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము క్రీస్తు రాజు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనం నుండి 14వ వచనాన్ని, రెండో పఠనాన్ని దర్శన గ్రంథము 1వ అధ్యాయము 5 నుండి 8 వచనాలని, మరి పవిత్ర సువిశేషాన్ని యోహాను గారు రాసిన సువిశేషము 18వ అధ్యాయము 33 నుండి 37 వరకు ధ్యానిస్తున్నాం. కీర్తనకారుడు తన కీర్తన 29 10, 11 వచనాల్లో ఈ విధంగా నుడుగుతూ ఉన్నారు. సర్వేశ్వరుడు రాజసింహాసనమందు ఆసీనుడై ఉండును, ఆయన తన ప్రజలకు శాంతి వరమును ప్రసాదించును అని పలుకుతూ ఉన్నాడు. అదేవిధముగా 93వ కీర్తన 1, 2 వచనాలలో ప్రభువు రాజు, అతడు తన ప్రాభవమును వస్త్రము వలె ధరించెను, ప్రభువు నీ సింహాసనముకు అనాది కాలం నుండి స్థిరముగా నిలిచి ఉన్నదని పలుకుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ క్రీస్తు రాజు యొక్క పండుగ చరిత్రని ఒకసారి మనం పరిశీలించి చూసినట్లయితే మొదటి ప్రపంచ యుద్ధం జరిగినటువంటి 1914-18 సంవత్సరాలలో ఈ యొక్క ప్రపంచమంతా కూడా అల్లకల్లోలమైన పరిస్థితి. అక్కడ శాంతి ప్రశాంతత లేకుండా దేశాలన్నీ కూడా ఆర్థికంగా గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి నిరుద్యోగం ప్రబలిపోయింది. చాలా చోట్ల ప్రజలు ఆకలితో అలమటిస్తూ చనిపోతూ ఉన్నారు. మరి నిరాశావాదము, దేశాల మధ్య ద్వేషంతో కూడిన నిస్సహాయతా భావాన్ని విపరీతంగా నింపి ఉన్నదన్నమాట. అలాంటి నిరంకుశ అధికారుల యొక్క పాలన ప్రారంభంలో మరి ఫాసిజం, నేషనల్ సోషలిజం అనేటువంటి నాజీలు కూడా మరి కమ్యూనిజం అనేటువంటివి పుట్టుకొచ్చాయి. అలాగే కష్టాల్లో బాధల్లో ఉన్నటువంటి ప్రజలు మరి ఈ గందరగోళ పరిస్థితుల్లో ఆశను చూపినటువంటి ఎవరి చెంతకైనా చేరిపోవచ్చు. అలాగే ఈ ఉద్భవిస్తున్నటువంటి నియంత్రణకు ఆకర్షితులవుతూ ఉన్నారు. మరి వారి యొక్క దైనందిన జీవితాల నుంచి భగవంతుని మినహాయించి తరచుగా స్వయంగా సమృద్ధిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. చాలామంది నైతికత మరియు ప్రాథమిక అంశాలని శ్రీసభ బోధల్ని కాలం చెల్లినగా భావిస్తూ వచ్చారు. మరి 20వ శతాబ్దపు సమాజంలో కూడా ఇవి సంబంధం లేవని తలంచుతూ వచ్చారు. క్రీస్తు వ్యక్తిగత జీవితంలో రాజు కావచ్చు, కానీ ఖచ్చితంగా సామాజిక ప్రపంచంలో కాదు అని ఆధునికంగా ఆలోచించడం మొదలుపెట్టారు. అలాగే కొన్ని రాజకీయాలు మరి పాలకులు కూడా అలాగే పాలన చేస్తూ వచ్చారు. యేసుక్రీస్తును పూర్తిగా సమాజం నుండి, కుటుంబాల నుండి బహిష్కరించాలని చెప్పి సమర్థిస్తూ వచ్చాయి కొన్ని దేశాలు. మరి ప్రభుత్వాలు పునర్నిర్మించబడినందున వాటిని పునాదులు, విధానాలు, చట్టాలు తరచుగా క్రైస్తవ విలువలతో సంబంధం లేకుండా రూపొందించుకుంటూ వచ్చారు.
ప్రియ సహోదరి సహోదరులారా, లౌకికవాదము, భౌతిక ప్రయోజనము, నిరంకుశులు సృష్టించినటువంటి తప్పుడు ఆశలతో ఆధిపత్యం చలాయించేటువంటి ఈ జీవన శైలికి అనుకూలంగా క్రీస్తును తిరస్కరిస్తున్నటువంటి ఈ పరిణామ క్రమంలో మరి 11వ భక్తినాథ పోపు గారు మరి యేసు రాజ్యాధికారాన్ని తిరస్కరిస్తున్నటువంటి రాజకీయ ఆర్థిక శక్తులను సంబోధించాలనే తలంపుతో పోపు గారు తన పాలనను క్రీస్తు రాజ్యంలో క్రీస్తు శాంతికి అంకితం చేశారు. ఇలాంటి సమయంలో క్రీస్తు ఒక రాజుగా గౌరవించబడాలని, శ్రీసభకు కూడా స్వతంత్రం కలదనేటువంటి విషయాన్ని లోకానికి తెలియచెప్పాలని, విశ్వాసులు బలాన్ని ధైర్యాన్ని పుంజుకుంటారని పోపు గారు తలంచారు. మరి రాజు అనేవాడు తన ప్రజలకు ఒక గొర్రెల కాపరి వలె ప్రేమించే హృదయాన్ని కలిగి ఉండాలని, సంఘాన్ని న్యాయంతో శాంతి పదంలో నడిపించగలగాలి, ప్రజల అవసరాలను గుర్తెరిగి వాటిని నేర్పేవాడై ఉండాలి. అలాంటి పరిపాలన క్రీస్తు రాజు మనకు వసుకుతూ ఉన్నాడని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఇకపోతే 1600వ వార్షికోత్సవం అంటే కౌన్సిల్ ఆఫ్ నైసియా మరి పురస్కరించుకుని 1925వ సంవత్సరంలో మరి శ్రీసభ మరి జూబిలీ సంవత్సరాన్ని జరుపుకుంది. అయితే తండ్రి దేవునితో కలిసి ఉండడం ద్వారా కుమారుడైన దేవుడు క్రీస్తు ప్రభువుని దైవత్వాన్ని ఈ యొక్క సమావేశం ధృవీకరిస్తూ వచ్చింది. మరి ఈ విశ్వాసాన్ని నేటికి మనం విశ్వాస సంగ్రహంలో ప్రకటిస్తూ ఉన్నాం. అంటే వార్షికోత్సవ సంవత్సరము అంతా కూడా భక్తినాథ్ పోపు గారు క్రీస్తు రాజ్యానికి అంతమే ఉండదు అని క్రీస్తు రాజరికాన్ని గూర్చి నిరంతరం ప్రకటిస్తూ వచ్చారు. కనుక సకల దేశాలపై సకల జనులపై క్రీస్తు రాజు యొక్క ఆధిపత్యాన్ని శాశ్వతంగా గుర్తించడానికి మరి డిసెంబర్ 11, 1925 సంవత్సరంలో మన ప్రభువైన యేసుక్రీస్తు రాజు అని ఒక మహోత్సవాన్ని స్థాపించారు. దానిని క్రీస్తు రాజు పండుగగా మనము కొనియాడుతూ ఉన్నాం. ప్రతి సంవత్సరము కూడా మరి దైవార్చన సంవత్సరంలో సామాన్య కాల చివరి ఆదివారాన్ని మరి సర్వాధికారి యొక్క క్రీస్తురాజు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. అంటే ఈ పండుగ ద్వారా క్రీస్తు మన హృదయాలను మనస్సులను పరిపాలించే రాజు అని మనం గుర్తు చేసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక పండుగ పరమార్థంలోకి మనం పోయినట్లయితే మొదటి పఠనం దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 13, 14 వచనాలు మనం చదివితే శాశ్వత జీవి నరపుత్రుని గూర్చిన దర్శనము అని వ్రాయబడి ఉంది. ఇక్కడ శాశ్వత జీవి అయినటువంటి నరపుత్రుడు ఎవరు అని మనం పరిశీలించి చూసినట్లయితే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువే అని మనం గుర్తెరగాలి. అంటే దానియేలు మరి ఏం చెప్తున్నాడు? దేవుడు నా తీర్పరి అని తెలియచేస్తూ ఉన్నాడు. తండ్రి నుండి అధికారము పొందిన నరుని కుమారుడు అంటే క్రీస్తు. ఆ నరపుత్రుడి పరిపాలనకు రాజ్యాధికారము పడిసింది. అంటే సకల దేశాలకు, జాతులకు, భాషలకు చెందిన ప్రజలు అతనికి దాసులైపోయారు. అతని పరిపాలన శాశ్వతమైనది. అతని రాజ్యానికి అంతం లేదు. ఈ ప్రవచనము దేవుడు రాజుగా కలకాలం ప్రజల చెంత ఉన్నాడని, దేవుని రాజ్యం మరి క్రీస్తు రూపంలో ఈ భూలోకానికి వచ్చిందని చెప్పి నిరూపిస్తూ ఉన్నది. కాబట్టి స్వయంగా క్రీస్తే దానియేలు యొక్క ప్రవచనాన్ని మరి మార్కు శుభవార్త 14వ అధ్యాయం 62వ వచనంలో, అలాగే మత్తయి శుభవార్త 24వ అధ్యాయం 30వ వచనంలో కూడా ప్రస్తావించడం జరుగుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసు జీవిత గాథ యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడ అనే ప్రశ్నతో ప్రారంభమవుతుంది మత్తయి శుభవార్త 2వ అధ్యాయం 2వ వచనంలో. ఇక లూకా శుభవార్త 23వ అధ్యాయం 3వ వచనంలో నీవు యూదుల రాజు అన్న ప్రశ్నతో ముగుస్తూ ఉన్నది. ఈ ప్రశ్నలకు సమాధానమే మనము చదువుకున్నటువంటి నేటి సువిశేష పఠనంలో క్రీస్తు ప్రభు మాటల్లో మనం చూడవచ్చు. ఆయన చెప్తూ ఉన్నారు, యోహాను శుభవార్త 18వ అధ్యాయము 36, 37 వచనాలు మనం చదివితే, నా రాజ్యము ఈ లోకకు సంబంధమైనది కాదు, నేను సత్యానికి సాక్ష్యమిచ్చడానికి జన్మించి తిని, దీని కొరకే ఈ లోకానికి వచ్చి తిని, సత్య సంబంధులందరూ నా మాటలు ఆలకిస్తారు అని పిలాతు ఎదుట ప్రభు తన రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదని, తన రాజ్యము ఆధ్యాత్మికమైనదని, తన రాజ్యము సత్యము న్యాయాలపై ఆధారపడి ఉన్నదని ప్రకటిస్తూ వచ్చారు. శిలువ క్రీస్తు రాజ్య విజయానికి చిహ్నమైతే, ఈ విజయము జీవితం, సత్యం, ప్రేమ కొరకు దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నదని లూకా శుభవార్త 17వ అధ్యాయం 21వ వచనంలో ప్రభు పలికిన పలుకులు క్రీస్తే ఆ దైవరాజ్యం అని అర్థమవుతూ ఉన్నది. 5,000 మందికి ఆహారం పెట్టినప్పుడు ప్రజలు ఆయన బలవంతంగా రాజును చేయాలని ప్రయత్నించారు. అయితే యేసు ఒంటరిగా పర్వతానికి వెళ్ళినట్లుగా యోహాను శుభవార్త 6వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. క్రీస్తు తన శిష్యులలో, అన్యజాతి ప్రజలలో పాలకులు, పాలితులు నిరంకుశంగా పరిపాలిస్తున్నారు. పెద్దలు వారి మీద పెత్తనం చేస్తున్నారు. మీకు ఇది తగదు. మీలో ఎవడైనా గొప్పవాడుగా ఉండాలి అంటే అతడు మీకు పరిచారకుడై ఉండాలని, మీలో ఎవడైనా ప్రముఖుడై ఉండాలి అంటే అతడు మీకు బానిసై ఉండాలని. ఎందుకంటే మనిషి కుమారుడు సేవించుటకే కానీ సేవింపబడుటకు రాలేదు అని చెప్పి ఆయన అనేక సార్లు శిష్యులకు తెలియచేస్తూ వచ్చాడు. అంటే ఆయన మరి ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాలను దారపోయటానికి వచ్చాడని మార్కు శుభవార్త 10వ అధ్యాయము 42 నుండి 45 వచనాలు మనం చదువుతున్నాం.
యేసు ప్రభు రాజ్యాధికారం అంటే సేవ, ప్రేమ, సమర్పణ, త్యాగం. ఆయన పాలన అధికారాన్ని కాకుండా ప్రేమను, అసత్యం కాకుండా సత్యాన్ని, ద్వేషాన్ని కాకుండా దయను, దుష్టత్వాన్ని కాకుండా స్వార్థాన్ని కాకుండా న్యాయాన్ని అనుసరిస్తుందని, మన రక్షణ కొరకు తన ప్రాణాలు సైతం అర్పించాడు. ఈ లోక భారాన్ని కూడా మొత్తం ఆయనే మోసాడు అని చెప్పి మనం చదువుకుని నేర్చుకుంటున్నాం. మరి రెండో పట్టణాన్ని మనం పరిశీలిస్తే దర్శన గ్రంథం 1వ అధ్యాయం 5, 8 వచనాలు మనం చదివితే క్రీస్తును ప్రేమించే రాజుగా వర్ణిస్తూ ఉన్నది. క్రీస్తు ఏ ప్రేమించే రాజు అంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని దర్శన గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో చూస్తున్నాం. మన కోసం ఒక రాజ్యాన్ని స్థాపించిన సర్వాధికారి అయిన క్రీస్తు రాజసత్వమును గూర్చి బోధిస్తున్నది. ఈ రాజ్యంలో క్రీస్తు మనల్ని దైవ సేవకు అంకితం చేస్తూ ఉన్నాడు. ఆయన రక్తం ద్వారా మనల్ని పాప విముక్తులను చేసి తన ప్రేమను నిరూపించుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయన సర్వాధికారమునకు పాత్రుడైనాడు. ఆయన మరలా మహిమతో తిరిగి వస్తున్నాడు అని, ఆయనే ఆల్ఫా ఒమేగా అని మరి 1వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తున్నాం. ఇది దర్శన గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనంలో ఉన్నది. క్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు మరి దైవరాజ్యాన్ని గూర్చి బోధిస్తున్నాడు కదా. మరి మొదటి ఆయన రాజ్యాన్ని నీతిని వెతకమన్నాడని మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 33వ వచనంలో అని తన శిష్యులతో చెప్తూ ఉన్నాడు. దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలని సూచించాడు. తన శిష్యులను సేవకులని కాకుండా స్నేహితులని పిలుస్తూ ఉన్నాడు. తన గురుత్వమును రాజరికాన్ని వారితో పంచుకుంటూ ఉన్నాడు. రాజుగా ఈ లోకంలో ఒక సేవకునిగా ప్రజల దరికి చేరుతూ ఉన్నాడు. తన శిష్యులను సైతం సేవకులుగా ఉండాలని ఆజ్ఞాపించాడు. ఆయన నిజమైన స్వాతంత్రాన్ని వసుకుతూ ఉన్నాడు. ఈ విధముగా రాజుకు ఒక నూతన అర్థాన్ని ఇచ్చాడు. ఈ లోక రాజుల వలె కాకుండా, ఈ లోక పాలక వలె కాకుండా ఆయన ఇష్టపూర్తిగా తన ప్రజలను రక్షణార్థమై మరణించాడు. ఆయన మరణము యుద్ధం వలన వచ్చింది కాదు. రక్షణ ప్రణాళికల సృష్టికి పూర్వమే దేవుడు ఏర్పాటు చేయబడినది. ఇదంతా కూడా మనము గమనించాలి. క్రీస్తు మన రాజు, అందరి రాజు, సర్వాధికారం కలిగిన వాడు. ఆయన మన జీవితాలకు, హృదయాలకు రాజు. ఆయన మన ఆధ్యాత్మిక రాజు, సత్యమును ప్రేమతో పాలించు రాజు. ఆయన చూపిన ప్రేమ సేవా మార్గంలో మనం కూడా ప్రయాణం చేయాలి. ఇతరులకు సేవకులమై దేవుని రాజ్యాన్ని ఈ లోకంలో బలపరచాలి. మన క్రైస్తవ జీవిత విధానాన్ని బట్టి ప్రేమ, సేవ, క్షమాపణ, పేదవారి పట్ల సంఘీభావం, ఆయనకు లోబడి ఉండటానికి ఇవన్నీ కూడా మనలో ఉన్నాయని నిరూపించుకోవాలి. లోక సంబంధమైన పాలన, పాలకులు అశాశ్వతం. కానీ క్రీస్తు రాజ్యం కానీ ఆయన పాలన కానీ కలకాలం నిలుస్తూ ఉన్నది. సిలువ ఆయన సింహాసనం. యేసు కొండ మీద చేసిన బోధనలో ఒకసారి మనం చూసినట్లయితే ఆయన ప్రధాన శాసనం, ఆయన ప్రేషిత కార్యం ఏమిటంటే లోక రక్షణ, సకల నిర్బంధాల నుండి మనల్ని విముక్తుల్ని కావించటం. మనం సంతోషంగా ఆనందంగా జీవించాలని ఆయన ఆశపడ్డాడు. పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలని నా తండ్రిచే దీవింపబడినలారా అని ఆయన సంబోధిస్తూ ఉన్నాడు. మరి రెండో ప్రపంచ యుద్ధం నుండి మరి మీకై సిద్ధపరచబడిన రాజ్యాన్ని చేకూనుడని మత్తయి శుభవార్త 25వ అధ్యాయం 34వ వచనంలో మనం చూస్తున్నాం. ఇక మన జీవిత పాఠాలు నేర్చుకుంటే క్రీస్తు రాజు పట్ల మన నిబద్ధతను పరిశీలించుకోవాలి. క్రీస్తును రాజుగా అంగీకరించిన మనం ఆయన మాటలను ఆలకిస్తున్నామా? ఆయన చూపిన ప్రేమ సేవా మార్గంలో పయనిస్తున్నామా? క్రీస్తుతో మనం నడిచినప్పుడు ఆయన రాజ్యానికి చెందిన వారం అవుతాం. నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడనియు వినమ్ర హృదయుడనియు మీరు నా నుండి నేర్చుకునుడని మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 29వ వచనంలో క్రీస్తు మనకు పిలుపునిస్తూ ఉన్నాడు. నతానియేలు కూడా క్రీస్తును రాజుగా ప్రకటించినట్లుగా యోహాను శుభవార్త 1:49లో మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాలపై క్రీస్తు రాజుకు నియంత్రణ ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. క్రీస్తు మన జీవితాలకు సర్వం కావాలి. ప్రతి నిర్ణయంలో క్రీస్తు రాజునా లేదా బరబ్బానా అని మనమే నిర్ణయించుకోవాలి. క్రీస్తు సత్యాన్ని, వినయపూర్వకమైన సేవను మనం అనుసరించాలి. సత్యము అంటేనే క్రీస్తు. దానికి సాక్ష్యంగా మనం నిలబడాలి. తండ్రి దేవుడు ప్రేమ కలవాడు, క్షమించేవాడు. మనం కూడా ఇతరులను క్షమించాలి. పేదవారిని దయతో ఆదరించాలి. సేవాభావంతో జీవించాలి. నాయకుడు అంటే సేవకుడుగని గుర్తించాలి. పవిత్రాత్మతో తండ్రి క్రీస్తును అభిషేకించి యాజకునిగా, ప్రవక్తగా, రాజుగా నెలకొల్పినట్లుగా హెబ్రీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 8, 9 వచనాల్లో మనం చూస్తున్నాం. మరి పాలించడం అంటే సేవించడం. ముఖ్యంగా నిరుపేదలకు, బాధాతప్తులకు సేవలు అందించటంలో రాజధర్మం రాణిస్తుంది. ఈ అభాగ్యంలో శ్రీసభ తన స్థాపకుని పేదరికాన్ని, బాధామయ రూపాన్ని కనుగొంటుంది. క్రీస్తుతో పాటు సేవలు అందించడం ద్వారా దైవ ప్రజలు తమకున్న రాజధర్మాన్ని నెరవేరుస్తారని సత్యోపదేశ సంక్షేపంలో 786వ పేరులో మనం చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు రాజ్య వారసులమైన మనము ఆయన ప్రేమను, ఆజ్ఞను మనము పాటించాలి. దేవుడైన ప్రభును మీ పూర్ణ హృదయంతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ శక్తితోను ప్రేమించాలని మార్కు శుభవార్త 12వ అధ్యాయము 30వ వచనంలో పలుకుతూ ఉన్నది. మీరు నన్ను ప్రేమించినచో నా ఆజ్ఞలు పాటింతురని యోహాను శుభవార్త 14వ అధ్యాయము 15వ వచనంలో చదువుతున్నాం.
నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడని యోహాను శుభవార్త 13వ అధ్యాయము 34వ వచనంలో మనం చదువుతున్నాము. సర్వశక్తి గల సర్వేశ్వర, సమస్తమును మీద రాజ్యాధికారము గల మీ ప్రియతమ పుత్రుని ద్వారా సృష్టినంతటిని పునరుద్ధరించి చిత్తగించితిరి. సృష్టి అంతయు పాపదాస్యం నుండి విముక్తి చెంది మీ వైభవ సేవకు అంకితమగునట్లుగా నిత్యము మీ స్తుతిగానమందు నిమగ్నమై ఉండునట్లుగా చేయమని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాము తండ్రి. పరమ పవిత్రుడైన మీరు పవిత్రమైన జీవితాన్ని జీవించి మాకు మార్గదర్శకంగా మరి శిలువపై మరణించి మా పాపాల కోసం మీ రక్తాన్ని చిందించి మమ్ములను ఈ లోకంలో సైతాను శక్తులను జయించుటకు మమ్మల్ని మరి మీ యొక్క రక్తము ద్వారా మమ్మల్ని కాపాడుతూ వస్తూ ఉన్నారు. మరి మీ యొక్క రక్త కోటల్లో మమ్మల్ని దాచుకొని సైతాను దాని సైన్యముల నుండి మమ్మల్ని కాపాడమని, ఈ యొక్క రాజ్యంలో శాశ్వత జీవితాన్ని మాకు ఏర్పాటు చేయమని మిమ్మల్ని మిక్కిలిగా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వాక్యాన్ని విన్న మీరు మరి 10 మందికి షేర్ చేసి ఇంకా కొంతమంది ఈ యొక్క వాక్యం ద్వారా మరి కొంతైనా లాభపడగలరని ఆశిస్తూ మీ స్వరాజ్య ప్రసాద్ పూదోట.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.